మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు దేవుడు నాటిన నీతి వృక్షం ఎవరంటే నహూం ప్రవక్త. ఈయన యూదా దేశంలో ఎల్కోష్ నగరంలో జన్మిస్తాడండి. అయితే ఈయనని దేవుడు యోనాలాగా యూదా దేశం నుంచి నీనవేకి వెళ్ళి అక్కడ ప్రవచించమని చెప్తాడనమాట. సరిగ్గా యోనా ప్రవచించిన వంద సంవత్సరాల తర్వాత నహూం ప్రవక్తని నీనవేకి వెళ్ళి ప్రవచించమని చెప్తారనమాట. అయితే ఈ ప్రవచన సందేశం ఏంటి? యోనా ప్రవక్తకి ఏం చెప్తారంటే, ప్రజలు పశ్చాత్తాపపడమని చెప్పయ్యా అంటే, యోనా ముందు మరి దేవునికి అవిధేయత చూపించిన తర్వాత విధేయిస్తాడు, వెళ్ళి చెప్తాడు. అప్పుడు రాజు ప్రజలు అందరూ కూడా మరి పశ్చాత్తాపడి పాపాలని ఒప్పుకొని దుష్కార్యాలంతా విడిచిపెట్టి దుష్ప్రవర్తన విడిచిపెట్టి దేవుడు చెప్పినట్లుగా జీవిస్తారు. అందువల్ల దేవుడు వాళ్ళని క్షమిస్తారు.
అక్కడేం చెప్తుందంటే దేవుడు అందరినీ ప్రేమిస్తారు. ఇక్కడ ఏంటంటే వంద సంవత్సరాల తర్వాత అప్పుడు బాగానే ఉంటారండి. ఇంకా వంద సంవత్సరాలు వచ్చేసరికి మళ్ళా ఇంకా వాళ్ళలో గర్వం వచ్చేస్తుంది, ఇంకా మళ్ళా దోచుకోవడము అంటే రాజు మీద ఆధారపడుతుంది. ఈ అసిరియా రాజధాని అన్నమాట ఇది. ఏంటంటే నీనవే. వీళ్ళు ఎట్లా ఉన్నారనంటే ఒక్కొక్క దేశాన్ని దోచుకుంటూ ఉన్నారండి. సో నాహూం సందేశం ఏంటంటే వివిధ దేశములను క్రూరముగా పీడించి చంపి నెత్తురొలికించిన పట్టణం, వాళ్ళ సొమ్ము దోచుకొని వాళ్ళు ఇంకా తినడము త్రాగడము ఆ తర్వాత వ్యభిచారం చేస్తున్నారు. కనుక దేవుడు వీళ్ళని శిక్షిస్తాను అని దేవుని తీర్పును ప్రకటించే ప్రవచనం అన్నమాట. నాహూం ప్రవచనము నీనవే దేశం మీద దేవుని యొక్క తీర్పును ప్రకటించే సందేశం. ఏంటి అంటే అనేక దేశాల్ని క్రూరంగా పీడించినందులకు గాను నీనవే మీద వచ్చే శిక్ష అన్నమాట. అయితే ఈయన ఎప్పుడు ప్రవచించాడంటే ఆరు వందల అరవైలో అండి. ఈ ఆరు వందల అరవైకి ముందు ఏడు వందల ఇరవై రెండులో ముందు సెల్మనేజర్ రాజు, తర్వాత రెండో సార్గన్ అనమాట. మూడు సంవత్సరాలు ఉత్తర ఇజ్రాయెల్ మీద దాడి చేసి అంతా దోచుకొని చంపే వాళ్ళని చంపి ఇంకా తీసుకొని వెళ్ళే వాళ్ళని తీసుకెళ్ళి అక్కడక్కడ ఉంచుతారనమాట. అలా తీసుకొని పోబడిన వాళ్ళలో మరి తోబిత్ కూడా తీసుకొని పోబడతాడండి. ఆయన నీనవేలోనే ఆయనను ఉంచుతారనమాట. అలా జరిగిన తర్వాత ఇజ్రాయిల్ ఉత్తర ఇజ్రాయిల్ని దోచుకుంటారు. ప్రజల్ని ప్రపంచమంతటా అక్కడ అక్కడ వాళ్ళ సామ్రాజ్యం ఎంత విస్తరించిందో అక్కడక్కడ ఉంచుతారనమాట. అందువల్లనే పెంతెకోస్తు దినాన మీరు చూస్తే పన్నెండు దేశాల నుంచి యూదులు అక్కడికి వస్తారనమాట. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఉత్తర ఇజ్రాయెల్ని చెదరగొడతారు, నాశనం చేస్తారు కదండి. ఆ తర్వాత కింద దక్షిణ యూదా ఇంకా సేఫ్గా ఉంటుంది అనమాట. దావీదు పిల్లలు సంతతి వాళ్ళు పరిపాలిస్తూ ఉంటారు. అయితే ఆ ఉత్తర ఇజ్రాయెల్ని నాశనం చేసి చెదరగొట్టిన తర్వాత ఒక ఇరవై సంవత్సరాలకి, క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై రెండు అంటే ఇరవై సంవత్సరాల తర్వాత ఏడు వందల రెండు అనమాట. అప్పుడు యూదా మీద దాడి చేస్తారండి. అప్పుడు దాడి చేసిన రాజు పేరేంటంటే అసిరియా రాజు సెన్నాచెరిబ్ అనమాట. సన్హెరీబ్ అని ఉంటుందండి. యెషయా ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయాలు చదివితే అనమాట.
అప్పుడు వాళ్ళు ఎట్లా సవాల్ చేస్తారంటే ఆ యూదా దేశానికి తన మనుషులని పంపించి, ఇదిగో మీరు మీ రాజు నమ్ముకోకండి, మీ దేవుణ్ణి కూడా నమ్ముకోకండి, మేము ఎన్ని దేశాలు ఒక్కొక్క దేశాన్ని మేము దోచుకుంటూ ఉన్నాం, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని కాపాడలేదు, మీ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడడు అని దేవుణ్ణి ఎగతాళి చేస్తాడు. ఇంకా రాజుని ఎగతాళి చేస్తాడు. ఇంకా రాజుకి ఏం సందేశాన్ని పంపిస్తాడంటే, మీరు మీ మలమూత్రాల్ని భుజించేలాగా చేస్తా. అంత గర్వం అండి ఈ అసిరియా రాజులకు అనమాట. వాళ్ళ రాజధాని నీనెవె అనమాట. అప్పుడు చూడండి, ఏడు వందల నుంచి నలభై సంవత్సరాల తర్వాత అంటే ఆరు వందల అరవై అనమాట. తన ప్రజల్ని ఇంత హింసించినందుకు, తన ప్రజలే కాదండి అన్ని దేశాలు, అందరూ దేవుని బిడ్డలే, ఒక్కొక్క దేశాన్ని దోచుకొని వాళ్ళని చంపి వాళ్ళ డబ్బు తీసుకొని ఇండ్లల్లో కొల్ల సొమ్ము నింపుకొని ఇంకా తినడం త్రాగడం వ్యభిచారం అన్నమాట. అప్పుడు దేవుడు నాహూం ప్రవక్తకి చెప్తారు, నీ వెళ్ళి నీనెవెకి వెళ్ళి దేవుని యొక్క శిక్షని వాళ్ళకి ప్రకటించు అని దేవుడు వాక్యాన్ని ఇస్తారండి. అప్పుడు నాహూం అక్కడికి వెళ్తాడనమాట. నీనెవె వెళ్ వెళ్ళడానికి యోనాకు కూడా మరి ఒక నెల రోజులు పడుతుంది, చాలా దూరం అన్నమాట. ఈయన కూడా వెళ్తాడు. ఇది ఈ నాహూము ప్రవచనం ఏంటంటే ఒక పద్యంలాగా పాడతాడండి, పద్యం పాడినట్లుగా. దేవుడు అన్య ప్రేమల్ని సహించడు, అంటే దేవుని బిడ్డలు కూడా అన్య దైవములను ఆరాధించొద్దు. హోసియా ప్రవక్త ద్వారా కూడా చెప్తాడు. దేవుడు పగ తీర్చుకునే దేవుడు, అన్యాయాన్ని సహించడు, న్యాయాధిపతి అయిన దేవుడు, న్యాయాన్ని జరిగించేవాడు. వీళ్ళు ఈ అసిరియా అంటే ఈ నీనెవెలో ఉన్నారనమాట, రాజధాని కదా. ఎలా ఒక్కొక్క దేశాన్ని వాళ్ళు దోచుకుంటున్నారు, చంపుతున్నారు, రక్తము ఏరులై పారుతుందన్నమాట. కనుక వాళ్ళని శిక్షించేటప్పుడు ఎట్లా వాళ్ళని అడ్రస్ చేస్తారో మీరు చూడండి. కానీ యూదా ప్రజలకి చెప్తున్నాడు, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, ప్రభు మంచివాడు. మీరు ఇదే చెప్పండి రోజు, ప్రభు మంచివాడు, ఆయనని నమ్ముకునే వాళ్ళని ఆయన ఆదుకుంటాడు. నమ్ముకోవడము అంటే అర్థం ఏంటంటే విశ్వసించడం, అంటే ఆయన చెప్పిన మాటకి విధేయత చూపడం అన్నమాట. ఈ ప్రవక్తలు కానీ అబ్రహం కానీ నీతి వృక్షాలు అందరూ ఎవరంటే దేవుడు చెప్పినట్లుగా చేసేవాళ్ళు అన్నమాట.
ఎవరెవరు దేవుని మాటకి లోబడి జీవిస్తారో వాళ్ళందరికీ కూడా ఆయన మంచివాడు అనమాట. ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. నేను ఎక్కువగా చెప్పుకునే మాట అండి, ఆయన తనని నమ్ముకున్న వాళ్ళని ఆయన ఆదుకుంటాడని చెప్పేస్తాడనమాట. ఇంకా తర్వాత రెండో అధ్యాయానికి మీరు వచ్చినట్లయితే, నీనెవే లయకర్త నీ మీదకి వస్తున్నాడు కనుక నీవు బహుబలంగా పోరాడాలి, నీ నిన్ను నాశనం చేయడానికి వస్తున్నాడు. ఎట్లా నాశనం అవుతుంది అది ఇప్పుడు నేను కొంచెం మ్యాప్ ద్వారా చెప్తానండి. ఈ నీనెవే ఎక్కడ ఉంటుందంటే దాని ప్రక్కన టైగ్రిస్ నది ఉంటుందండి. ఈ టైగ్రిస్ నది పొంగి పొరలుతుందన్నమాట. అప్పుడు నీనెవే నాశనం అవుతుంది. ఇప్పుడు మనం కేరళలో చూస్తున్నాం కదండి, అక్కడేంటంటే ప్రభు ఆ పర్వతాల మీద నడిచినప్పుడు ఆ పర్వతాలు కరిగిపోయి మైనంలాగా కరిగిపోయి అలా లోయల్లోనికి ప్రవహించి అక్కడ మరి ఇంకా దేవుని తీర్పు అన్నమాట ఇక్కడ చెప్పినట్లుగా మీకాలు. అయితే ఇక్కడేం చెప్తున్నాడంటే ప్రభు సాగరం మీద నడిచినప్పుడు తుఫాను చెలరేగుతుందంటండి. దేవుడు మరి దుష్టులని శిక్షించాలనుకున్నప్పుడు ఆయన నేచర్ని వాడుకుంటాడండి. సముద్రం ద్వారా తుఫాన్ని ఇస్తాడు. ఆ దేవుడు ఆకాశంలో నడుస్తున్నప్పుడు చెలరేగే ధూళి మేఘాలంట. మేఘాలు వస్తున్నప్పుడు నేను అనుకుంటాను, నాహుం చదువుకున్నప్పుడు ఆ ప్రభు నడుస్తున్నాడు అందుకే మేఘాలు, ఆయన ధూళి అన్నమాట. సముద్రం మీద తుఫాన్ వస్తే ఆయన సముద్రం మీద నడుస్తున్నాడు, కానీ గద్దిస్తాడు కూడా తుఫాన్ని ఆయన. అయితే ఇక్కడ ఇంకా మూడో అధ్యాయానికి వచ్చి మళ్ళీ తర్వాత రెండో అధ్యాయానికి రావాలండి. ఇంకా మూడో అధ్యాయము మీరు మెల్లగా చదవాలండి. ఆ నీనెవేకి దేవుడు ఏమని ప్రవచనం ఇస్తున్నాడంటే, నెత్తురొలికించిన పట్టణమా, నీకు అనర్థము, నీ నగరం నిండా కల్లలాడు వారే, నీ నగరంలో ప్రతి ఇంట్లో కొల్ల సొమ్ము, ఆ ఒక్కొక్క దేశానికి వెళ్ళి వాళ్ళని చంపి నీ దగ్గర సైనికులు ఉన్నారని నెత్తురొలికించి వాళ్ళ దోపిడీ సొమ్ము తీసుకొని వచ్చి ప్రతి ఇంట్లో దాచుకొని మీరు తింటూ త్రాగుతూ వ్యభిచరిస్తూ ఉన్నారు కనుక మీరు మీకు అనర్థం, దేవుని యొక్క తీర్పు అంట. వీళ్ళు ఎలా యుద్ధాలు గెలిచారో కూడా ఉంటుందండి. నీవు మంత్ర విద్యలో ఆరితేరిన దానవు, ఆ మంత్రశక్తితోటి నీవు దేశాల్ని జయిస్తూ ఉన్నావు కనుక ప్రభువు నీకు ఈ విధంగా తీర్పు ఇస్తున్నాడు.
నీవింకా కనబడకుండా పోతావని చెప్తున్నారు. నీనెవే is hidden అని ఉంటుందండి మూడో అధ్యాయంలో పదకొండో వచనం అనమాట. నీనెవే కనబడదంట. కానీ నీనెవే ఎలా ఉందో మీరు ఒకసారి గూగుల్లో లాగ్ అనకండి, ఎందుకంటే ఇప్పుడు క్లిప్పింగ్స్ పెట్టడానికి మాకు పర్మిషన్ లేదండి. నీనెవే మీరు చూస్తే ఎట్లా ఉంటుందంట తెలుసా? ఒక్కొక్క ఇల్లు పెద్ద ప్యాలెస్ అన్నమాట. ఆ నీనెవే చుట్టూ గోడలు వంద అడుగుల ఎత్తు అంటండి. వంద అడుగుల ఎత్తు అంటే నేను ఊహించుకుంటున్నా, నేను ఒక ఐదు అడుగులు ఉన్నాను అనుకోండి, ఫైవ్ ఫోర్ అంటే నాకు ఇరవై అంతలు అనమాట. ఆకాశాన్ని అంటుతున్నాయి దాని చుట్టూ ఉన్న కాంపౌండ్ వాళ్ళనమాట. మళ్ళీ ఆ వంద అడుగుల మీద టవర్స్ ఉంటాయి కదండి, సైనికులు ఆ టవర్స్ మీద నుంచి చూస్తారు ఎటు నుంచైనా శత్రువులు వస్తున్నారని. ఆ టవర్స్ మళ్ళా ఇంకొక వంద అడుగులంట. మరి వెడల్పు ఎంత ఉంది అంటే ఒకేసారి మూడు రథాలు ప్రయాణం చేయగలవంట. రోడ్డు మీద ఒకేసారి మూడు బస్సులు అనుకోండి, వెడల్పుగా ఉండాలి రోడ్డు కదండి. మూడు రథాలు ఒకేసారి ప్రయాణం చేయగలవు అంటే ఎంత వెడల్పు ఉండొచ్చు చూడండి, వంద అడుగుల ఎత్తు. ఇంకా అప్పట్లో ఏమని చెప్పుకుంటారంటే ఈ నీనెవేని గురించి క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దం నుంచి ఏడు వరకు అండి ఏం చెప్తారంటే here to stay city అంట ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట. నేను చదివానండి, ఓపెన్ బైబుల్ అనమాట. Here to stay city అంటే the most protective city in the world is Nineveh. ఎందుకంటే అంత పెద్ద గోడలు, మరి అంత వెడల్పున్న గోడలు, మరి అంతమంది సైనికులు ఆ గోడల మీద టవర్స్ మీద నిలబడి వాళ్ళు కాపాడుతూ ఉంటారు దినము రాత్రి అన్నమాట. ఇంకా ప్రపంచంలో డబ్బంతా అక్కడే దోచుకొని దోచుకొని అన్నమాట. ఆ తర్వాత అది చాలా అందమైన సిటీ అంటండి, సుందరమైన సిటీ, ఎంతో అందంగా ఉంటుందంట. దాన్ని ఎవరు కట్టించారండి? ఆది గ్రంథం పదో అధ్యాయానికి వెళ్ళాలన్నమాట. అందుకే అది బుక్ ఆఫ్ బిగినింగ్స్ అంటారు ఆది గ్రంథాన్ని, బెరేషిత్ హీబ్రూ భాషలో. ఆది గ్రంథం పదో అధ్యాయంలో నిమ్రోదు కట్టిస్తాడండి. ఈ నిమ్రోదు ఎవరంటే మీరు పదో అధ్యాయం మొదటి నుంచి చూస్తే చదివితే నోవాకి ముగ్గురు కొడుకులండి, షేత్, జాఫెత్, యాఫెత్ అండ్ హ్యామ్ అన్నమాట. ఈ చిన్న కొడుక్కి కూషు పుడతాడనమాట. నోవాకి కూ హ్యామ్, హ్యామ్కి కూష్, కూష్కి నిమ్రోద్, అంటే నోవాకి ముని మనవడు అనమాట. నోవా కాలం ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం మూడు వేలండి. క్రీస్తు పూర్వం మూడు వేలు అప్పుడు. అప్పుడు అంటే నోవా నుంచి ఇంకా నాలుగో తరం అన్నట్టు ముని మనవడు నిమ్రోదు. మీరు చదివితే నిమ్రోదు ఏమేం పట్టణాలు కట్టించాడో కూడా ఉంటుందన్నమాట.
అలా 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 పరిపాలిస్తూ అలా వెళ్తూ షీనారు, బాబేలు, గోపురం అట్లా ఇక్కడ ఈయన నీనెవేను కూడా కట్టించాడని ఉంటుందన్నమాట. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నాటి పురాతన పట్టణం, here to stay city, సుందరమైన నగరం, వంద అడుగుల ఎత్తైనటువంటి గోడలు కలిగినటువంటి నగరం అన్నమాట. ఇంకా డబ్బంతా అక్కడే ఉంటుంది, దోచుకొని దోచుకొని అనమాట. కానీ ఎప్పుడైతే నాహూం వెళ్ళి అక్కడ ప్రవచిస్తాడో నీకు అనర్థము తప్పదు అని, అప్పుడు దేవుడు ఎలా చేస్తారో తెలుసా అండి? ఈ నీనెవే నగరం ప్రక్కన టైగ్రిస్ నది ప్రవహిస్తుందన్నమాట. నేను మీకు మ్యాప్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ నహూం కూడా యూదా దేశానికి చెందినటువంటి ప్రవక్త అండి. అయితే దేవుడు ఆయనకు చెప్తారు, ఇక్కడ నుంచి నీవు నీనవేకి వెళ్ళి నా యొక్క శిక్షని ప్రకటించు అని చెప్తాడు. అప్పుడు నహూం వెంటనే వెళ్తారండి. ఇప్పుడు నీనెవే ఎక్కడుందో మనం చూద్దాం. ఇక్కడ చూడండి, దేవుడు నాహూం ప్రవక్తకి ప్రవచనం సందేశాన్ని అందించగానే యోనాలాగా కాకుండా వెంటనే విధేయిస్తాడండి. యోనా ప్రవచించిన వంద సంవత్సరాలకు అనమాట. ఇలా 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 ప్రయాణం చేసి ఇక్కడ ఉంటుంది నీనవే. చూడండి, ఇక్కడ చుక్క ఇంగ్లీష్లో రాయబడి ఉందన్నమాట. ఇక్కడికి వెళ్ళి నీనవే ప్రజలకి ఆయన ప్రవచనాన్ని ఇస్తాడు. ఆయన ప్రవచించిన తర్వాత యాభై సంవత్సరాలు నిండక ముందే అన్నమాట, క్రీస్తుపూర్వం ఆరు వందల అరవైలో ప్రవచిస్తాడు కదండి. మరి ఆరు వందల పన్నెండులో అన్నమాట ఈ టైగ్రిస్ నది ఇక్కడే ఉంటుంది చూడండి. ఈ టైగ్రిస్ నది పొంగి పొరలి ఈ నీనవే గోడల్ని క్రాక్ చేస్తుంది అనమాట, బ్రద్దలు చేస్తుంది. అప్పుడు ఆ గోడల్లో ఏర్పడినటువంటి క్రాక్స్ గంతల్ని బట్టి బాబిలోనియా రాజు ఈ నీనవేని పట్టుకొని జయిస్తాడనమాట. చూశారు కదా, ఈ టైగ్రిస్ నదికి దేవుడు ఏం చేస్తారంటే వరద ఇస్తారండి. అప్పుడు వరద పొంగి పొంగి పొర్లి ఈ గోడల్ని కొడతాయన్నమాట. చుట్టూ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కొట్టినప్పుడు ఎంత వేగం అంటే ఆ గోడలు క్రాక్స్ వచ్చేస్తాయండి. అంత ఎత్తు అంత వెడల్పు ఉన్న గోడలు అన్నమాట. క్రాక్స్ వచ్చేసి ఆ వాల్స్లో క్రాక్స్ వచ్చినప్పుడు ఆ ఆ క్రాక్స్లో నుంచి బాబిలోనియా రాజు నెబుకద్నెజర్ వాళ్ళ నాన్న అన్నమాట, క్రీస్తుపూర్వం ఆరు వందల పన్నెండులో ఆయన పేరు నెబోపొలాజర్ అండి. నెబోపొలాజర్ రాజు క్రీస్తుపూర్వం ఆరు వందల పన్నెండులో టైగ్రిస్ నది పొంగి పొంగి పొరలి ఆ నీనవే గోడల్ని బ్రద్దలు చేసినప్పుడు ఆ బ్రద్దల్లోంచి గంతలు వస్తాయి, లేకపోతే ఏ రాజు కూడా ప్రవేశించలేడనమాట.
వాళ్ళకి అంత గర్వం, అంత ధీమా, ఎవరు కూడా రాలేరు. కానీ దేవుడు ఆ గోడల్ని కొట్టి అవి క్రాక్స్ వచ్చి పడిపోయేలాగా చేస్తే ఆ గంతల్లో నుంచి బాబిలోనియా రాజు నెబుకద్నెజర్ రాజు వాళ్ళ నాన్న క్రీస్తుపూర్వం ఆరు వందల పన్నెండులో ప్రవేశిస్తాడు. ఆ రాజుల్ని చంపేసి, వాళ్ళందరినీ చంపేసి ఆయన ఆయన సైన్యం అన్నమాట ఆ అసిరియా క్యాపిటల్ నీనవేని పట్టుకుంటారు. అప్పటి సూపర్ పవర్, ఆ సూపర్ పవర్ని వీళ్ళు ఓడించారు కాబట్టి ఇంకా అప్పటి నుంచి బాబిలోనియా రాజులు మరి ప్రపంచాన్ని పరిపాలిస్తూ ఉన్నారన్నమాట. అయితే క్రీస్తు పూర్వం ఆరు వందల పన్నెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మూడో అధ్యాయంలో పదకొండో వచనంలో ఏముంటుందంటే you will be hidden అని ఉంటుంది. ఇక్కడ ట్రాన్స్లేషన్ సరిగ్గా లేదండి. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుందంటే Nineveh is hidden, Nineveh will be hidden, it cannot be seen any more at all. దేవుని యొక్క శిక్ష అన్నమాట. ఇంకా కనపడదని, అంత కనపడకుండా ఆ వరదల్లో కొట్టుకొని పోతుందండి. ఇప్పుడు కేరళలో ఎలా జరిగింది చూడండి, అలా అక్కడ కూడా వరద అన్నమాట. కొట్టుకొని పోతే క్రీస్తు పూర్వం ఆరు వందల పన్నెండు నుంచి క్రీస్తు శకము పదిహేను వందల నలభై రెండు వరకు నీనవే ప్రపంచ మ్యాప్లోనే కనపడదంటండి. అప్పుడు నేను కౌంట్ చేస్తూ ఉంటే రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు దాదాపు అన్నమాట. దేవుని యొక్క తీర్పు అలా వస్తుందండి. వాళ్ళు మూడు వందల సంవత్సరాలు మాకేంటి అని గర్వంతో యూదా రాజు హిజ్కియాతో అంటాడు ఈ అసిరియా రాజు, మీ దేవుడేంటి, మీ దేవుడేంటి, దేవుని వెక్కిరిస్తాడా? ఫరో రాజు అంటాడు, మోషే వెళ్ళి మా యావే దేవుడు నా బిడ్డల్ని పంపించమంటున్నాడు ఆయనను ఆరాధించడానికంటే, ఎవరా యావే, నేనెందుకు పంపించాలి, ఎవడా యావే? హా, దేవుణ్ణి ధిక్కరించేంత గర్వమా? ఆ ఫరోని దేవుడు ఎలా తీర్పు తీర్చారండి? ఇజ్రాయేల్ ప్రజల మగపిల్లల్ని నైలు నదిలో వేసి చంపేస్తాడా? ఆ నీళ్లలోనే ఆయన యొక్క తీర్పునైన ఆ ఎర్ర సముద్రంలో ఆయన ఆయన సైన్యము మునిగి చస్తారనమాట. కత్తిని వాడు వాడు కత్తితోనే మరణిస్తాడు. Nobody can escape God's judgement అనమాట. నాకేంటి అనుకుంటాడా ఫరో రాజు? ఎవడా యావే అంటాడా? ఈయన కూడా అలాగే అంటారండి ఈ అసిరియా రాజులు. సెన్నాచెరిబ్ యెషయా ముప్పై ఆరు చదివితే, మీ దేవుడేంటి, మీ దేవునికి మీరు విధేయించకండి, మీ దేవుడు మిమ్మల్ని కాపాడుతాడని. అలా దేవుణ్ణి ఎగతాళి చేసిన వాళ్ళకి దేవుడు అన్నిటి మీద అధికారాన్ని కలిగి ఉన్నవాడు, సార్వభౌముడు, ఎల్ షాడాయ్, ఈ నెబుకద్నెజర్ కూడా ఆయనని కూడా క్రమశిక్షణ పరుస్తాడండి దేవుడు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో ఏడు సంవత్సరాలు ఎద్దులాగా గడ్డి మేసేలాగా చేస్తే అప్పుడు ఒప్పుకుంటాడనమాట. గద్దె దించినప్పుడు భూమి మీద ఉన్న నరులు శూన్యంతో సమానము, అంతా దేవునిదే, ఆయన తనకిష్టం వచ్చిన కార్యాలు భూమి మీద ఆకాశంలో చేస్తాడు, ఎవరు ఆయనని ప్రశ్నింపలేరు, ఎవరు ఆయనని ఆపజాలరు. ఆయన యుగయుగములు పరిపాలించే రారాజు, సార్వభౌముడు, సర్వశక్తిమంతుడు అని ఒప్పుకుంటాడు. అప్పుడు ఆయనకి దేవుడు తిరిగి ఆయన రాజ్యాన్ని ఇస్తాడనమాట. ఇలా అసిరియా రాజులు అనేక దేశాల్ని దాడి చేసి దేశాల మీద ప్రజల్ని చంపి నెత్తురొలికించిన పట్టణమా, నీకు అనర్థము తప్పదు, నీవు మంత్ర విద్యలో ఆరితేరి మంత్రశక్తుల చేత నీవు ప్రజల్ని ఓడించి వాళ్ళ కొల్లసొమ్ము తెచ్చుకొని తింటూ త్రాగుతూ వ్యభిచరిస్తున్నావు కనుక you cannot be seen anymore అని దేవుడు ఆ దేశం మీద శిక్షని ప్రకటిస్తారండి. చివరికి ఎలా ముగిస్తాడు నాహూమ్ అంటే, ఏదైతే జరిగిందో ఆ నీనెవె పట్టణానికి అది అందరికీ హెచ్చరికగా ఉండాలి. ఎవరు ఇంకొకరిని దోచుకోవడము, అబద్ధాలు ఆడడము, మంత్రశక్తుల చేత జెసబెల్ అహబ్ రాజుని కంట్రోల్ చేస్తుంది. కొంతమంది మంత్రశక్తుల చేత భర్తల్ని కూడా కంట్రోల్ చేస్తారు జెసబెల్ లాగా. లేకపోతే ఒక పని చేసే చోట ఆర్గనైజేషన్లో కంట్రోల్ చేస్తారు మెయిన్ పర్సన్ని, ఆ వ్యక్తిని కంట్రోల్ చేసి జెసబెల్ లాగా అన్నమాట ప్రజల్ని హింసిస్తూ ఉంటారు. అందరికీ ఈ నీనెవే మీద దేవుడు ప్రకటించిన తీర్పు హెచ్చరిక అండి. కనుక ఆయన అధికారానికి లోబడాలి. నాకు చాలా ఇష్టమైన మాట బైబిల్లో ఏంటంటే, ఉపదేశకుడు ప్రసంగి పన్నెండు పదమూడులో సొలొమోను రాజు రాస్తాడనమాట. నరుని ప్రధాన ధర్మం ఇదియే, మీరు ఆయనకి భయపడి, అంటే ఆయనని గౌరవించి, మన సృష్టికర్తను గౌరవించి ఆయన ఆజ్ఞలు పాటించండి. నరులు చేసిన పనులు మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు, రహస్యమైనవి కావచ్చు, కానీ వానికన్నింటికీ భగవంతుడు తీర్పు తీరుస్తాడు. మనందరికీ పుట్టినరోజు ఎలా ఉంటుందో, పెళ్లి రోజు ఎలా ఉంటుందో, చచ్చిన రోజు ఎలా ఉంటుందో ఒక జడ్జిమెంట్ డే ఉంటుంది. దేవుని ఎదుట నిలబడాలి. తీర్పు దినాని కొరకు మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ముఖ్యాంశాలు చదువుతాను. దేవుడు నాటిన నీతి వృక్షములు, నాహూం ప్రవక్త. క్రీస్తుపూర్వం ఆరు వందల అరవైలో వివిధ దేశముల వారిని క్రూరముగా పీడించినందులకు గాను దేవుడు నీనెవె నగరంను ధ్వంసము చేయునని నాహూం ప్రవచించాడు.
నీనెవేపై దేవుని శిక్షను ప్రకటించు పద్యం ఇది. ఇది ఒక పద్యం అండి. యోనా ప్రవచించిన పిదప సరిగ్గా వంద సంవత్సరముల తరువాత నాహూం నీనెవేకు వెళ్ళి దేవుని సందేశంను ప్రజలకు అందిస్తాడు. క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై రెండులో అసిరియా రాజు రెండవ సార్గను ఇజ్రాయిల్ను ఓడిస్తాడు. నాహూం గ్రంథ సారాంశం: ప్రభు మంచివాడు, తనను నమ్ముకున్న వారిని ఆయన కాపాడును. దేవుడు త్వరలోనే తన ప్రజలను దుష్టిని నుండి విడిపించును. నీనెవేను దేవుడు శిక్షించుటకు కారణములు. నీనెవే నెత్తురోలికించిన పట్టణం, కల్లలాడిన నగరం. ఆ పురము కొల్ల సొమ్ముతో నిండి ఉన్నది. అది కొల్లగొట్టుటను ఎన్నడూ మానలేదు. తన వ్యభిచారంనకు గాను నీనెవే శిక్ష నొందుచున్నది. మంత్రశక్తుల చేత దేశములను ఓడించినది. క్రీస్తు పూర్వం ఆరు వందల పన్నెండులో పొంగి పొరలు టైగ్రిస్ నది వరద వలన నీనెవే నాశనమవుతుంది. నీనెవే దాచబడుతుందండి. Nineveh is hidden. క్రీస్తు పూర్వం ఆరు వందల పన్నెండు నుంచి క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై రెండు వరకు, అంటే దాదాపు రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు. నీనెవే పతనము అందరికీ హెచ్చరిక. ఇది దేవుని సందేశం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు మంచివాడు, తనను నమ్ముకొనిన వారిని ఆయన ఆదరిస్తాడు, కాపాడుతాడు, దుష్టుని నుంచి ఆయన కాపాడుతాడు. అలాగే దేవుడు న్యాయాధిపతి, ఆయన పగ తీర్చుకొనువాడు అని కూడా మీరు ఈ గ్రంథంలో ప్రభా నాహూం ప్రవక్త ద్వారా ప్రకటించారు. ప్రభా, మేము మీ వాక్యం ప్రకారం జీవించడానికి మాకు కృపని దయచేయండి. మేము మీ నుంచి ఆశీర్వాదాలు పొందాలి ప్రభా. నీనెవేకి ఏదైతే జరిగిందో అది అందరికీ హెచ్చరికగా ఉన్నది కనుక మేము ఎవరిని దోచుకోకూడదు, కళ్ళలాడకూడదు ప్రభా. అయ్యా, మా దేహం దేవుని యొక్క ఆలయం, మీ మహిమ కొరకే మా దేహం వాడబడాలి. కానీ మానవ శరీరము వ్యభిచారం కొరకు కాదు, తిండి కొరకు కాదు. దేవుడు రెంటిని నాశనం చేస్తాడని ఒకటి కొరింథీ ఆరో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై వరకు పౌలు చెప్తున్నాడు. మీరు మీకు చెందిన వాళ్ళు కాదు, ఆయన తన రక్తాన్నిచ్చి మిమ్మల్ని కొనుక్కున్నాడు కనుక మీ దేహాల్ని దేవుని మహిమ కొరకు వాడండి అని. ప్రభా, మా దేహాల్ని మీ మహిమ కొరకు వాడడానికి కృప దయచేయండి. పౌలు కూడా చెప్తాడు, నేను జీవించిన మరణించిన క్రీస్తు నా శరీరమందు మహిమపరచబడతాడు. నా వరకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. Whether I live or die, Christ will be exalted in my body, for to me to live is Christ and to die is gain. ప్రభా, పౌలులాగా మీ మహిమ కొరకు జీవించే కృప మా అందరికీ దయచేయండి. యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మంచివాడు, ఆయనని నమ్ముకునే వాళ్ళని ఆయన కాపాడుతాడు. కనుక ఆయన వాక్యం ప్రకారం జీవిద్దాము, ఆయన మహిమ కొరకు మన దేహాల్ని వాడదాము. ఆయన మనల్ని ఎప్పుడూ తన రెక్కల నీడలో తన కంటి పాపలాగా భద్రంగా కాచి కాపాడుతాడు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.